అక్రమ కట్టడాలను ఆపాలంటూ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేసిన హిందూ ఐక్యవేదిక. పులివెందుల పట్టణంలో వెలసిన శ్రీ పోలేపల్లి పోలేరమ్మ ఆలయం సర్వే నంబర్ B1, B2లో ఉన్న పోలేరమ్మ ఆలయానికి సంబంధించిన స్థలంలో అక్రమ వ్యాపార సముదాయ నిర్మాణాన్ని అడ్డుకుని పోలేరమ్మ స్థలాన్ని తిరిగి ఆలయానికి అప్పగించవలసిందిగా మున్సిపల్ కమిషనర్ రాముడును కలిసి వినతిపత్రం అందజేసిన హిందూ ఐక్యవేదిక సభ్యులు. ఆలయానికి సంబంధించిన స్థలంలో కొంతమంది అక్రమ వ్యాపార సముదాయ నిర్మాణాన్ని చేపట్టారని, అక్రమ నిర్మాణాలను చేపడుతున్న భూమిని సర్వే చేసి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అందజేయాలని, అంతవరకు అక్కడ ఎటువంటి నిర్మాణాలను చేపట్టకుండా ఆపాలని కమిషనర్కు వినతిపత్రం అందజేసినట్లు వారు పేర్కొన్నారు.
సర్వే నెంబర్ 80 బిఏలోనే నుండి మసీదు వాళ్ళు కొంచెం వచ్చేసి మా స్థలాల్లో కొంచెం అక్రమంగా కట్టడాలు జరుపుతున్నారు. దాని గురించి అట్లేను ప్లస్ మా దేవాలయానికి వచ్చిన సంబంధించిన స్థలం నుంచి మున్సిపల్ కమిషన్కు ఒక అర్జీ ఇచ్చినాము. దీన్ని చెక్ చేసుకొని వాళ్ళు కమిషనర్ చెప్తామని చెప్పినాడు.
నెంబరు 80 B, B2 ఈ సర్వే నెంబర్లో ఆలయానికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి స్థలం అది. దాంట్లో మసీదు వాళ్ళు అక్రమంగా కట్టడాలు కట్టడం జరుగుతుంది. గతంలో కూడా మేము అధికారుల దృష్టికి తీసుకొని ఈ విషయం తీసుకొని వచ్చినాము. చర్యలు తీసుకున్నా ఉన్నారు కానీ ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అందుకే ఈరోజు రాతపూర్వకంగా వచ్చేసి సార్ ఈ విధంగా ఆలయం స్థలంలో వీళ్ళు కాంప్లెక్స్ కడుతున్నారు. దానివల్ల ఏంటంటే ప్రమాదాలు జరిగే కూడా అవకాశం ఎక్కువ ఉంది. సో ప్రజల భద్రతను దృష్టిలో పెట్టుకోండి. ప్లస్ ఆలయానికి సంబంధించిన భూముల విషయంలో కూడా మీరు పరిశీలించి సర్వే చేసి అది ఎవరి భూమి అయితే వాళ్ళకి అప్పచెప్పండి. ప్రస్తుతానికైతే ఆ అక్రమ కట్టడాలను ఆపండి అని చెప్పేసి కమిషనర్ కలిసి వినతి పెట్టడం జరిగింది.